నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్పీ రోహిత్ రాజు ఐపీఎస్ ఆదేశానుసారం జనవరి ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు రోడ్డు భద్రత వారోత్సవాల్లో భాగంగా గుండాల మండల కేంద్రంలో సీఐ రవీందర్, ఎస్ఐ రాజమౌళి ఆధ్వర్యంలో జూనియర్ కళాశాల మరియు గురుకుల విద్యార్థులచే అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ కృష్ణయ్య, ఏపీఆర్ ప్రిన్సిపల్ సత్యనారాయణ మాట్లాడుతూ ప్రతి ద్విచక్ర వాహనదారుడు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని, మద్యం సేవించి తమ వాహనాలను నడపరాదని, డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండాలని, హెల్మెట్ పెట్టుకోకపోవడం వలన ఏదైనా ప్రమాదంలో ప్రాణ నష్టం జరుగుతుందని, ఖచ్చితంగా హెల్మెట్ ధరించి జాగ్రత్త వాహనాలు నడిపి విలువైన ప్రాణాలు కాపాడుకోవాలని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది, జూనియర్ కళాశాల సిబ్బంది, ట్రైబల్ వెల్ఫేర్ గురుకుల పాఠశాల సిబ్బంది, విద్యార్థులు, ప్రజలు పాల్గొన్నారు.
జాతీయ రోడ్డు భద్రత భద్రత మహోత్సవంలో భాగంగా ఏపీఆర్ స్కూల్ వాళ్ళు అలాగే గవర్నమెంట్ కళాశాలతో సంయుక్తమైన ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. సో దీంట్లో భాగంగా ఇదివరకు సార్ వాళ్ళు, ప్రిన్సిపల్ సార్ చెప్పిన చెప్పినట్టు కానీ స్పీడ్ డ్రైవింగ్ కానీ, సో డ్రంక్ అండ్ డ్రైవింగ్ కానీ, వితౌట్ హెల్మెట్ కానీ, మోర్ త్రీ మెంబర్స్ యూత్ కానీ, ర్యాష్ డ్రైవింగ్ కానీ, అలాగే అధిక లోడ్తో కానీ, లేక అత్యధికంగా సామర్థ్యంగా వెహికల్స్ చాలా పోతున్నాయి. సో ఇదేదో ఈ జనవరి ఫస్ట్ నుంచి వెళ్ళి జనవరి థర్టీ ఫస్ట్ వరకే కాకుండా ఎల్లవేళ ఈ నియమాలు పాటించాలని కోరుకుంటున్నాను.
కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం ఈరోజు మనం ఇక్కడ గుండాల పోలీస్ వారి సహకారంతో కళాశాల మరియు పాఠశాల విద్యార్థులందరి చేత ఇక్కడ ఈ రోడ్డు భద్రతా మాసోత్సవంలో భాగంగా ర్యాలీ తీశాం. దీని పట్ల ప్రతి ఒక్కరికి కూడా అవగాహన ఉండాలి. ఈరోజు విస్మయపరిచే విషయం ఏంటంటే ఈ రోడ్డు ప్రమాదాలలో చనిపోతున్న వాళ్ళలో ఎక్కువ శాతం యువతరమే ఉంటుంది. పద్దెనిమిది నుంచి ఇరవై ఆరు సంవత్సరాల మధ్య ఉన్న వాళ్ళు ఎక్కువగా రోడ్డు ప్రమాదాలకు గురవుతున్నారు. అంటే దీనిని మనం నివారించే ఆవశ్యకత వచ్చింది. ఖచ్చితంగా ప్రతి విద్యార్థి కూడా దీని పట్ల అవగాహన పెంచుకోవాలి. రోడ్డు మీద ప్రయాణం చేసేటప్పుడు అది ఎట్లాంటి వాహనమైనా, టూ వీలర్ అయినా, ఫోర్ వీలర్ అయినా, త్రీ వీలర్ అయినా సరే దానికి సంబంధించినటువంటి భద్రతా చర్యలు, సీట్ బెల్ట్ కానీ, హెల్మెట్ కానీ, తాగి నడపకుండా ఉండటం, ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మనందరం సురక్షితంగా ఉంటాం. మన ఫ్యామిలీస్, మన మీద ఆధారపడినటువంటి మన తల్లిదండ్రులు కావచ్చు, మన పిల్లలు కావచ్చు, భార్య బిడ్డలు అందరూ కూడా క్షేమంగా ఉంటారు. సంతోషకరమైనటువంటి జీవితాన్ని మనం ఒక చిన్న జాగ్రత్త మనకి మంచి జీవితాన్ని ప్రసాదిస్తుంది. సో విద్యార్థులంతా కూడా మీ అవగాహనతోటి మీ పెద్దవాళ్ళకి కానీ మీ అన్నలకు కానీ కూడా ఖచ్చితంగా తెలియజేయండి. రోడ్డు పట్ల, రోడ్డు భద్రతతో మనం ఏ విధంగా ప్రవర్తించాలనేది అవగాహనతోటి మన జీవితాలను మనం మున్ముందుకి ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా మనం చేసుకోగలుగుతాం. సో అవగాహన కల్పించుకోవడం కోసం ఈ రోజు ఈ ర్యాలీని నిర్వహించడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు కూడా చైతన్యవంతం కావాలి. రోడ్డు మీరు మీ దగ్గరలో ప్రతి ఒక్కడి బాధ్యత, ఎవరైనా సెల్ ఫోన్తో నడుపుతూ ఉంటే అన్న నడపొద్దు అని మీరు చెప్పి వాళ్ళలో చైతన్యం తీసుకురావాలి. ఇది విద్యార్థులుగా, యువకులుగా మీ అందరి కర్తవ్యం. సో ఎవరన్నా తాగి నడుపుతున్నా లేకపోతే ఫోన్తో నడుపుతున్నా ఇట్లాంటివి ఉంటే మీరు కూడా నివారించడంలో ఇటు పోలీసు వారికి ఇటు సమాజానికి కూడా మీ తోడ్పాటును అందించాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
మీరందరూ విజ్ఞతతో ఆలోచించి ఈ ప్రాథమికమైనటువంటి ఆలోచనలు ఏవైతే ఉన్నాయో, ఈ సూత్రాలు ఏవైతే ఉన్నాయో వాటిని పాటించాలా. రోడ్డు భద్రత అనేటువంటిది ఒక ప్రాథమిక హక్కు, రోడ్డు భద్రత అనేటువంటి ఒక ప్రాథమిక విధి కూడా. హక్కుని మనం ఎలా ఎంజాయ్ చేస్తామో విధులను కూడా అలాగే నిర్వర్తించాలా. ఈ విధిని మనము మనకు మనంగా ఒకటి సెట్ చేసుకొని దాని ప్రకారం వెళ్ళినట్లయితే మనకు మన చుట్టూ ఉండే వాళ్లకు ఏ ఇబ్బంది ఉండదని నేను అనుకుంటున్నాను. మరి తీవ్రవాదం అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. కేవలం తీవ్రవాదం అంటే ఏదో కాదు, రోడ్డు మీద ఒకడిని మనం నిర్లక్ష్యంగా ఉండి ఒకడిని చంపడం కూడా, ఒకడిని ఒక బండితోటి గుద్దో ఇంకోటో ఇంకోటి చేస్తూ అది కూడా రోడ్డు భద్రత, రోడ్డు తీవ్రవాదం అవుతుంది. కాబట్టి ఇటువంటి వాటిని మనం తగ్గించుకోవాలా. మన చేతులు చేతుల్లో మనం ఇంకొకళ్ళకి ఇబ్బంది పెట్టేటువంటి కార్యక్రమాన్ని మనం ఇబ్బంది పడే కార్యక్రమాన్ని చేయొద్దని మీరు విద్యార్థులుగా ఈ విషయాలన్నీ మీరు తెలుసుకోవటమే కాదు, మీ పెద్దలకు కూడా నేర్పాలా. మీ పెద్దల అవసరంతో వారి యొక్క సపోర్ట్ తోటే మీరు కళాశాలకు, స్కూల్కి వస్తున్నారు. మరి వాళ్ళు బాగుంటేనే మీరు బాగుంటారు. కాబట్టి వాళ్ళకు కూడా అవగాహన నేర్పేటువంటి ప్రయత్నం మీరు చేస్తారని ఆశిస్తూ మరొకసారి మరి గుండాల పోలీస్ శాఖ వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత తెలియజేస్తాము. Thank you, thank you అంటారు.
గుండాల్లో భాగంగా ఈరోజు tribal welfare residential junior college మరియు గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ వాళ్ళతోటి ఈరోజు గుండాల మండల కేంద్రంలో ర్యాలీ తీసి ప్రజలకు అవగాహన కల్పించడంలో భాగంగా ఈరోజు ఇక్కడ మనం మానవహారంగా ఏర్పడ్డాము. ఇందులో భాగంగా ప్రజలకు తెలియజేయడం ఏమనగా, ప్రతి ఒక్కరు టూ వీలర్ తోలేటోళ్ళు హెల్మెట్ అనేది ధరించాలి, ట్రిపుల్ రైడింగ్ అనేది చేయరాదు, డ్రంక్ అండ్ డ్రైవింగ్ అనేది చేయరాదు, ర్యాష్ డ్రైవింగ్ చేయరాదు. అదేవిధంగా కార్లో వెళ్ళేటోళ్ళు సీట్ బెల్ట్ అనేది కంపల్సరీ పెట్టాలి, మైనర్ డ్రైవింగ్ అనేది చేయరాదు. పద్దెనిమిది సంవత్సరాల్లో పిల్లలు ఎవరు కూడా టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ కానీ తోలరాదు. ఆ విధంగా డ్రైవ్ చేస్తే చట్టపరంగా కఠిన చర్యలు తీసుకోబడతాయి. ఇప్పుడు మన ప్రిన్సిపాల్ గారిని ఒక రెండు నిమిషాలు మాట్లాడుతూ కోరుతున్నాం.
మన మండల కేంద్రంలో గుండాల పోలీస్ మరియు ట్రైబల్ వెల్ఫేర్ గురుకుల కళాశాల, పాఠశాల మరియు గవర్నమెంట్ జూనియర్ కళాశాల, పాఠశాల విద్యార్థుల చేత ఈ యొక్క ట్రాఫిక్పై అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈ యొక్క ప్రోగ్రాంను చేపట్టడం జరిగింది. ఈ యొక్క కలెక్టర్ గారి ఆదేశాల ఆదేశానుసారం ఈరోజు ర్యాలీని నిర్వహించడం జరుగుతుంది. మనందరికీ తెలుసు, చిన్నతనంలోనే చాలామంది భవిష్యత్తు ఉన్న యువకులు అనేక మంది రోడ్డు ప్రమాదంలో మరణించడం జరుగుతున్న విషయాన్ని మనందరికీ తెలుసు. ముఖ్యంగా అతివేగం, తర్వాత మద్యం సేవించి తాగటం, తర్వాత ట్రిపుల్ రైడింగ్, సీటు బెల్ట్ ధరించకపోవటం, తర్వాత ట్రాఫిక్ రూల్స్ పాటించకపోవటం, తర్వాత అతివేగంతో క్రాస్ చేయటం. అందరూ రోడ్డు భద్రతా నియమాలను, ట్రాఫిక్ రూల్స్ పాటించినట్లయితే ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. ఈ ట్రాఫిక్ రూల్స్ని అతివేగంతో నడపడం వల్ల, ట్రిపుల్ రైడింగ్ మరియు అనేక రకాలైన వ్యసనాలతో డ్రైవింగ్ చేయటం వల్ల ఈ యొక్క ప్రమాదాలు జరుగుతున్నాయి. రేపు రేపటి పౌ ఈరోజు విద్యార్థులే రేపటి పౌరులు కాబట్టి మీరు భవిష్యత్తులో అందరూ రోడ్డు నియమాల పట్ల, రోడ్డు భద్రత పట్ల అవగాహన పెంచుకోవాలి. మనం నడిచేటప్పుడు, వాహనాలు నడిపేటప్పుడు రోడ్డు ట్రాఫిక్ రూల్స్పై అవగాహన పెంచుకొని చేసినట్లయితే మనం చాలా రోడ్డు ప్రమాదాలని నివారించడంలో మనం ముందుంటాం. ముఖ్యంగా మనం వెహికల్ నడిపేటప్పుడు హెల్మెట్ ధరించాలి. హెల్మెట్ ధరించడం వల్ల మనకు తలకి ప్రమాదం జరగకుండా ఉంటుంది. దాని తలకి ప్రమాదం జరగడం వల్ల చాలామంది కోమాలకు వెళ్ళి చనిపోయిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి మనందరం ట్రాఫిక్ రూల్స్పై అవగాహన పెంచుకొని భవిష్యత్తులో ప్రమాదరహిత సమాజంగా మనం అందరం ముందుండాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన గుండాల పోలీస్ అండ్ ప్రజలకి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకున్నాను. Thank you.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.